హాయ్ అండి, సజ్జ వడలు చేస్తున్నానండి. కారం టీ ఒక పావు తీసుకున్నానండి. క్లీన్గా ఉన్నాయి చూడండి, అంత నీట్గా అన్ని రాళ్ళు లేకుండా ఏర్పంచి క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీకి కొట్టుకుంటామండి. అన్నీ ఇలాగే కొట్టేసుకుందాం మిక్సీకి. కొద్దిగా మెత్తంగానే కొట్టుకుందామండి కారం వడలు. ఇలా అంతా మిక్సీకి కొట్టుకున్నాను. జల్లి పోసుకునే అవసరం లేదండి. అదేవిధంగా అంత మిక్సీగా అంత మెత్తగా లేకుండా బరగ్గా లేకుండా మామూలుగా కొట్టుకున్నాను. సాల్ట్ దీంట్లోకి తగినంత వేసుకుంటున్నాను. శనగబ్యాళ్ళండి నానబెట్టుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ సన్నగా కొట్టుకున్నాను చూడండి, తరుక్కున్నాను సన్నంగా. కొద్దిగా జీలకర్ర, సన్నగా పచ్చిమిరకాయలు ఈ మాదిరిగా తరుముకున్నాను. కరివేపాకు సన్నగా తరుక్కున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇది బాగా ఈ మాదిరిగా అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇది కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. దానికి సరిపడమైన మనకు వడకు సరిపడమైన ఏ విధంగా వడలకు వేసుకుంటామో ఆ మాదిరిగా. పిల్లోళ్ళకి చాలా బలంగా ఉంటుందండి చేసి పెడితే. పెద్దోళ్ళకు కూడా మనకు కూడా బలాన్ని ఇస్తుంది. సజ్జలు అప్పట్లో వాళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు. సజ్జలు, రాగులు, కొర్రలు ఇలాంటివి తినేవాళ్ళు అండి పెద్దవాళ్ళు.
ఒక 10 నిమిషాలు అట్లా పక్కన పెట్టేస్తామండి. ఆయిల్ వేడి ఎక్కేతలకే అప్పటికి ఇది కొద్దిసేపు ఉంటుంది అట్లా. ఇలా గిన్నె తీసుకొనండి, కవర్ తీసుకొని వాటర్లో తడుపుకొని కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని తట్టుకోవాలండి. ఇలా తట్టుకొని హోల్ పెట్టుకోవాలా. పెన్నం పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగుతుందండి. ఇలా ఒక్కొక్కటి వదులుకుందామండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంట తగ్గించుకుందామండి, మాడిపోతాయి గబక్కుని, ఉడకాలి కదా సన్న మంటలో. ఇలా అన్నీ వేస్తామండి. చూడండి, ఈ విధంగా తిప్పుకోవాలా రెండో వైపు. ఈ రెండో వైపు కూడా కాలుస్తామండి. ముందు వేసినట్టే కాలినాయి చూడండి, అవి తీసేస్తాము. రెండో టిప్పు కూడా తీసేస్తున్నానండి. అన్నీ ఇలాగే తీసేసుకుందాము. చూడండి, కాలినాయి తీసేస్తాము ఇప్పుడు.
అన్నీ ఇలాగే వేసుకుందామండి. అన్నీ ఇలాగేసి కాల్చేసుకుందామండి. అయిపోయినాయండి సజ్జ వడలు. ఈ విధంగా తయారు చేసుకోండి. కారం కారంగా కమ్మగా రుచిగా ఉంటాయి. ఇదే విధంగా చేసుకోండి. హెల్త్కి చాలా మంచిదండి, పిల్లోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ.